Welcome to digital class school channel. Dear friends, ఈ వీడియోలో 10th క్లాస్కి సంబంధించినటువంటి మ్యాథమెటిక్స్లోని ఫస్ట్ లెసన్లో ఉన్నటువంటి prime factorization గురించి మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. ముందుగా మీకు టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి ఎగ్జాంపుల్స్ని అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి తర్వాత కొత్త ఎగ్జాంపుల్స్ యొక్క ప్రాబ్లమ్స్ని ఏ విధంగా సాల్వ్ చేయాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఇక్కడ ఒక నెంబర్ ఇచ్చారు, 32,760. ఓకే, 32,760 నెంబర్ ఇచ్చారు. దీనికి ఫ్యాక్టర్స్ని ప్రైమ్ నెంబర్స్ని ఉపయోగించి తెలుసుకోవాలి. ముందుగా దీనికి ఫ్యాక్టర్స్ని ప్రైమ్ నెంబర్స్ని ఉపయోగించి తెలుసుకోవాలి అంటే మీకు ప్రైమ్ నెంబర్స్ గురించి తెలియాలి. ప్రైమ్ నెంబర్స్కి ఉదాహరణకు 2, 3, 5, 7, 11 ఇలా ఉంటాయి. ఓకే, సో ప్రైమ్ నెంబర్స్ అంటే ఏంటి, వీటి యొక్క బ్యాక్గ్రౌండ్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే మన DIGITAL CLASS SCHOOL ఛానల్లో ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేస్తున్నాము, బేసిక్స్, వాటిని చూసి మీరు నేర్చుకోవచ్చు. ఓకే, సో ఈ ప్రైమ్ నెంబర్స్లో ఏది ఈ 32,760కి కారణాంకం అవుతుంది అంటే ఇందులో ఉన్నటువంటి మొదటి నెంబర్ ఫర్ ఎగ్జాంపుల్ 2 అనుకుందాం. ఈ 2తో 32,760 డివిజిబుల్ అవుతుందా లేదా చెక్ చేసుకోవాలి, రైట్? సో ఇది డివిజిబుల్ అవుతుంది కనుక 2 అనేది కారణాంకం అవుతుంది. ఇక్కడ 2 ఇంటూ సో 16,380 అంటే 16,380ని 2తో మల్టిప్లికేషన్ చేస్తే ఇంత వస్తుంది, 32,760. ఇక్కడ చూడండి, 2 into 16,380 is equal to 32,760. Okay, so ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి 16,380 అనేది ఇక్కడ ఉన్న ఏ ప్రైమ్ నెంబర్స్తో ఇది డివిజిబుల్ అవుతుంది. ఇక్కడ 2తోనే మళ్ళీ డివిజిబుల్ అవుతుంది, అంటే 2 అనేది దీనికి కారణాంకం అవుతుంది ప్రైమ్ నెంబర్లో 2. సో ఈ 2 into 8190, 2 into 8190 is equal to 16,380, right? So ఇక్కడ ఏమైంది తర్వాత ఇప్పుడు ఈ 8190 అనేది దేనితో డివిజిబుల్ అవుతుంది అంటే దీనికి ఏది కారణాంకం అవుతుంది ఈ ప్రైమ్ నెంబర్స్ని ఉపయోగించి. ఓకే, సో ఇప్పుడు ఇక్కడ కూడా 2తో డివిజిబుల్ అవుతుంది, 2 అనేది కారణాంకం అవుతుంది కనుక 2 ఇంటూ 4095, 4095. కాబట్టి చూడండి, 2 into 4095 is equal to 8190 వచ్చింది కదా. సో ఇది ఇక్కడ ఇప్పుడు కనుక మీరు గమనించినట్లయితే 4095 అనేది ఇక 2తో డివిజిబుల్ కాదు, 2 అనేది దీనికి కారణాంకం కాదు. అలాగే ఇక ఏది డివిజిబుల్ అవుతుంది? మీకు డివిజిబుల్ రూల్స్ కూడా తెలిసి ఉంటే ఈ ప్రాబ్లమ్స్ని చాలా ఈజీగా సాల్వ్ చేయగలరు. సో ఏదైనా ఒక నెంబర్లో చివర 5 ఉన్నప్పుడు అది 3తో కానీ లేదా 5తో కానీ డివిజిబుల్ అయ్యే అవకాశం ఉంది. ఓకే, అంటే 3 కానీ లేదా 5 కానీ కారణాంకం అయ్యే అవకాశం ఉంది. కనుక 3 into 3 into 1365. Okay, so ఇక్కడ ఏమవుతుంది? 3 into 1365 is equal to ఎంత వస్తుంది? 4095. ఓకే, ఇంత వస్తుంది. సో మరలా ఇక్కడ ఈ 1365 అనేది దేంతో డివిజిబుల్ అవుతుంది? ఇక్కడ 5 ఉంది కనుక 3తోనే డివిజిబుల్ అయ్యే అవకాశం ఉంది. So 3 into 455, 3 into 455 is equal to 1365 ఇది. సో ఇప్పుడు ఈ పార్ట్ని నేను ఇక్కడ కంటిన్యూ చేస్తున్నాను, అబ్జర్వ్ చేయండి. ఏ పార్టు? ఈ 3 into 455 అనేది ఈ పార్ట్ని ఇక్కడ కంటిన్యూ చేస్తున్నాను. ఇక్కడ చివరిలో 5 ఉంది కనుక 3 కానీ 5తో కానీ డివిజిబుల్ అవుతుంది ఇక్కడ ఉన్న ప్రైమ్ నెంబర్లు. కాబట్టి ఇక్కడ 3 కాదు 5తో అయ్యే అవకాశం ఉంది. 5 into okay so 91, 5 into 91. So 5 into 91 ఎంత అవుతుంది? 5 into 91 is equal to 455. కాబట్టి 5 into 91. అలాగే ఈ 91 అనేది దేంతో డివిజిబుల్ అవుతుంది? ఇక్కడ చూడండి, ఏదైనా నెంబర్ చివర 1 ఉన్నప్పుడు అది 3 కానీ లేదా 7తో కానీ డివిజిబుల్ అయ్యే అవకాశం ఉంది. కనుక మనం 7తో ప్రయత్నిస్తే 7 into 13, 7 into 13. So 7 into 13 is equal to ఎంత అవుతుంది? 91. ఇక ఫైనల్గా 13 అనేది మనకున్నటువంటి ప్రైమ్ నెంబర్స్తో కారణాంకం అనేది అంటే అదే 13 అవుతుంది. కాబట్టి ఇంతటితో స్టాప్ అయిపోతుంది. ఇప్పుడు మనం దీనికి కారణాంకాలని ఏ విధంగా రాయాలో అబ్జర్వ్ చేయండి. సో దీని కారణాంకాలు ఎలా రాస్తారంటే ఇక్కడ చూడండి, స్టార్టింగ్లో ఈ 2తో మనకు ఈ 32,760 డివిజిబుల్ చేసాం కదా, అంటే ఈ 2 ఇంటూ ఇది కారణాంకం అవుతుంది. 2 అనేది ఒక కారణాంకం కనుక ఏడేం చేస్తారంటే ఈ నెంబర్ రాసుకోండి, 32,760 is equal to first ఎంత వచ్చింది? 2తో 2 కారణాంకం అయింది, 2 ఇంటూ తర్వాత ఈ 2ని నోట్ చేసుకోండి, 2 లేదా నేను ఇక్కడ రౌండప్ చేస్తాను, అది రాసుకోండి. ఫస్ట్ ఈ 2, ఓకే, తర్వాత ఈ 2 ఇక్కడ రాయండి. నెక్స్ట్ ఇంటూ ఇక్కడ ఉన్నటువంటి 2, ఈ 2, తర్వాత ఇంటూ ఇక్కడ ఉన్న 3, ఈ 3ని ఇలా రాయాలి. తర్వాత ఇక్కడ ఉన్న 3, ఈ 3ని ఇలా రాయాలి. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఆల్రెడీ ఇదే ఇక్కడ మనం చేసాము, ఇక్కడికి వచ్చింది. నెక్స్ట్ ఏమొస్తుంది? 5 ఉంది ఇక్కడ. ఓకే, సో ఇది ఇంటూ 5, తర్వాత ఈ 7, ఈ యొక్క 13. సో ఎంత అయింది ఇప్పుడు? ఇంటూ 7 ఇంటూ 13. ఇంతవరకు నోట్ చేసుకోండి. ఇప్పుడు దీనిని ఇక్కడ ఎరేజ్ చేస్తున్నాను. ఎరేజ్ చేసి ఆన్సర్ని ఎలా రాయాలో మీకు ఇక్కడ వివరిస్తాను. సో ఇక్కడ ఏముంది? 32,760. దీనికి ఫ్యాక్టర్స్. ఓకే, ఇక్కడ చూడండి, 2 ఇంటూ 2 ఇంటూ 2 ఎన్ని టైమ్స్ ఉన్నాయి? 3 టైమ్స్ ఉన్నాయి. 3 సార్లు ఇక్కడ 2 అనేది మల్టిప్లికేషన్ అవుతుంది. కనుక ఇదేమవుతుంది? దీనిని 2 స్క్వేర్ 2 క్యూబ్ ఇలా రాసుకోవచ్చు. ఓకే, సో కాబట్టి ఇది 2 క్యూబ్, అలాగే ఇంటూ నెక్స్ట్ 3 అనేది 2 టైం ఉంది. ఓకే, 3 అనేది 2 టైం ఉంది. ఇక్కడ చూడండి, ఈ 3 2 టైమ్స్ ఉంది కనుక 3 square into next 5 into 7 into 13. ఇది దీనికి కారణాంకము. ఈ విధంగా దీని యొక్క కారణాంకాల్ని తెలుసుకోవాలి. ఓకే, సో ఇప్పుడు ఇలా ఈ విధంగా రాసుకోవాలి. ఇందులో మీరు కనుక గమనించినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి నెంబర్లు అన్నీ కూడా ప్రైమ్ నెంబర్స్ అయ్యే ఉన్నాయి. ఓకే, 2 అనేది ప్రైమ్ నెంబర్, అలాగే ఈ 3 అనేది 5 నెంబర్, 5 అనేది 5 నెంబరే, 7 5 ప్రైమ్ నెంబర్. సో అలాగే 13 కూడా prime number. So prime numbers అంటే కొద్దిగా, అంటే ఇది కూడా బ్యాక్గ్రౌండ్ లేని వారికి కూడా ఇది అర్థమవడం కోసం చెప్తున్నాను. ప్రైమ్ నెంబర్ అంటే ఆ నెంబర్తో ఆ నెంబరే కారణాంకము లేదా ఒకటి లేదా ఆ నెంబర్కి ఆ నెంబరే కారణాంకం. అంటే that number divisible with itself. ఆ నెంబరు ఆ నెంబర్తోనే డివిజిబుల్ అవ్వడము లేదా ఒకటితోనే డివిజిబుల్ అవ్వడం. డివిజిబుల్ అవ్వడం అంటే రిమైండర్ 0 వచ్చే విధంగా, శేషం 0 వచ్చే విధంగా, ఈ విధంగా ప్రైమ్ నెంబర్స్ని తెలుసుకోవాలి. సో ఇప్పుడు మరొక అంటే టెక్స్ట్ బుక్లో లేనటువంటి ఎగ్జాంపుల్ని మీకు ఒకటి వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ 180 ఉంది. దీనికి ఫ్యాక్టర్స్ని తెలుసుకోవాలి ప్రైమ్ నెంబర్స్ని ఉపయోగించి. సో ప్రైమ్ నెంబర్స్ ఏమనుకున్నాము? 2, 3, 5, 7, 11 ఇలా ఇవన్నీ కూడా ప్రైమ్ నెంబర్స్. ఇప్పుడు ఇందాక మీకు వివరించిన విధంగా ఈ యొక్క 180 అనేది ఇక్కడున్న ఈ ప్రైమ్ నెంబర్స్తో ఏది డివిజిబుల్ అవుతుంది లేదా ఏది కారణాంకము అవ్వచ్చు. సో 2తో డివిజిబుల్ అయ్యే అవకాశం ఉంది కనుక 2 ఇంటూ సో ఎంత అవుతుంది? 90. 2 into 90. So 2 into 90 is equal to 180. Okay, 2 అనేది దీనికి ప్రైమ్ నెంబర్లో 2 అనేది 180కి కారణాంకం, 2 ఇంటూ 90. సో తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఈ 90 కూడా 2తో డివిజిబుల్ అయ్యేటువంటి అవకాశం ఉంది కనుక 2 into 45, 2 into 45. So 2 into 45 is equal to 90. Okay, 2 45ల ఈ 90 వస్తుంది. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఈ 45 అనేది దేనితో డివిజిబుల్ అయ్యే అవకాశం ఉంది? సో చివరిలో 5 ఉన్నప్పుడు either 3 are 5 అన్నట్టు 5తో డివిజిబుల్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఇది 5తో డివిజిబుల్ అయ్యే అవకాశం ఉంది. 5 అనేది దీనికి కారణకం అవుతుంది. 5 into 9, so 5 into 9. Okay, ఈ 5 into 9 వస్తుంది. ఇక్కడ ఈ విధంగా వచ్చిన తర్వాత దీనిని ఏ విధంగా రాసుకోవాలి? ఇప్పుడు దీనికి ఫ్యాక్టర్స్ కారణాంకాలు. Okay, 180 is equal to 2, ఇక్కడ ఉన్నటువంటి ఈ 2 ఇంటూ ఈ 2 ఇంటూ 5 ఇది రాసుకోవాలి, రైట్? సో ఫస్ట్ 2 ఇంటూ ఇక్కడ ఉన్న 2 ఇంటూ ఈ 5 ఇంటూ 9. సో దీనిని ఫైనల్గా ఎట్లా రాసుకుంటాము? 2 ఇంటూ 2, 2 2 టైమ్స్ ఉంది కనుక 2 స్క్వేర్ ఇంటూ ఇక్కడ 5 ఇంటూ 9. ఓకే, సో ఇప్పుడు సారీ, మీకు ఇక్కడ ఇంకొక ఛాన్స్ ఉంది. ఈ 9 అనేది కారణాంకం 3తో పోతుంది, 9 అనేది. ఓకే, ఇక్కడ 3 ఇంటూ 3, ఎందుకంటే చివరిలో మన కారణ ఇవన్నీ ఫ్యాక్టర్స్ అన్నీ కూడా ప్రైమ్ నెంబర్సే రావాలా. 9 అనేది ప్రైమ్ నెంబర్ కాదు. ఈ 3 ఇంటూ 3 ఏమవుతుంది? 9 అవుతుంది. ఓకేనా? రైట్. సో ఇప్పుడు ఇక్కడ చూసుకోండి, ఈ 2 ఇంటూ 2, ఈ 2 ఈ 2 into 5 into 3 into 3. So ఈ 2 into 2, 2 square is equal to 2 square into ఇక్కడ ఉన్నటువంటి 5 ఇంటూ ఇక్కడ ఉన్నటువంటి 3 ఇంటూ 3, 3 స్క్వేర్. సో ఏమైంది ఇప్పుడు? ఇది answer. 180 is equal to factors 2 square into 5 into 3 cube. ఈ విధంగా రాయాలి. లేదు మీరు ఇలా కూడా రాసుకోవచ్చు, 2 square into 3 square into 5. So ఇది మీరు చేసి క్యాలిక్యులేషన్ చేసి చూడండి. క్యాలిక్యులేట్ చేస్తే దాని యొక్క ఆన్సర్ ఈ 180 అనేది వస్తుంది. ఈ విధంగా ప్రైమ్ నెంబర్స్ గురించి తెలుసుకోవాలి. సో మరొక ప్రైమ్ నెంబర్స్ని ఏ విధంగా సాల్వ్ చేయాలో ఇక్కడ అబ్జర్వ్ చేయండి. 2 3 అంటే ఒకటి కన్నా ఎక్కువ ఎగ్జాంపుల్స్ని కనుక మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ప్రాబ్లమ్స్ మీకు చాలా ఈజీగా అర్థమవుతాయి. కాబట్టి మరొక ఎగ్జాంపుల్ మీకు ఇక్కడ వివరిస్తున్నాము. ఈ 147 ఫ్యాక్టర్స్ని ప్రైమ్ నెంబర్స్ని ఉపయోగించి ఏ విధంగా తెలుసుకోవాలి. Prime numbers example 2, 3, 5, 7, okay, 11, 13 ఇలా ఉన్నాయి కదా. సో ఇప్పుడు ఇదేమవుతుంది? 147 ఏది కారణాంకం అవుతుంది? ఓకే, ఏది ఫ్యాక్టర్ అవుతుంది? ఇక్కడ చివరిలో 7 ఉన్నప్పుడు 3 డివిజిబుల్ అయ్యే అవకాశం ఉంది, 3 కానీ లేదా 9 కానీ ఇవి. కాబట్టి 3తో చూసినట్లయితే 3 ఇంటూ 49, 3 ఇంటూ 49. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ 3 into 49 is equal to 147. So ఈ 3 into 49 is equal to ఈ 147. అలాగే ఇక్కడ ఉన్నటువంటి 49 ఈడ ఉన్నటువంటి ఈ ప్రైమ్ నెంబర్లో ఏది కారణాంకం అవుతుంది? సో ఏది ఫ్యాక్టర్ అవుతుంది? 7 రైట్? 7 into 7, ఏడేళ్ళ 49. 7 into 7 is equal to 49. ఇప్పుడు దీనిని ఏ విధంగా రాసుకోవాలి? 147 is equal to, దీని ఫ్యాక్టర్స్ ఏంటి? 3 into 7 into 7. So 147 is equal to 3 into 7 into 7 ఎంత అవుతుంది? 7 స్క్వేర్. సో ఫైనల్గా ఆన్సర్ 3 into 7 square. ఇది ఫ్యాక్టర్స్. సో డియర్ స్టూడెంట్స్, ఈ విధంగా ఏదైనా నెంబర్కి ఫ్యాక్టర్స్ తెలుసు, ప్రైమ్ నెంబర్స్ని ఉపయోగించి ఫ్యాక్టర్స్ని ఇలా తెలుసుకోవాలి. సో ఫైనల్గా లాస్ట్లో వచ్చే ఆన్సర్ అన్నీ కూడా ఈ విధంగా ప్రైమ్ నెంబర్స్లో ఉంటాయి. కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. రెగ్యులర్గా మేము మంచి మంచి ఎడ్యుకేషనల్ వీడియోస్ని అప్లోడ్ చేస్తూ ఉంటాము. అలాగే మీకు మ్యాథమెటిక్స్ సంబంధించినటువంటి బేసిక్ వీడియోస్ అన్నీ కూడా మన DIGITAL CLASS SCHOOL ఛానల్లో ఉన్నాయి. అందులో చూసి కూడా మీరు ఆ బేసిక్స్ని నేర్చుకోవచ్చును. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వారికి షేర్ చేసి హెల్ప్ చేయండి. Thank you for watching this video. Thank you very much.